అందరికీ నమస్తే అండి. గుడ్లవల్లేరు కాలేజీలో జరిగిన సంఘటన మొత్తం సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ అన్ని ఛానల్స్లో విపరీతంగా దాని గురించి నిన్న మార్నింగ్ నుంచి చెప్పడం జరుగుతుంది. అది జరిగిన కొన్ని గంటల్లోనే సీఎం చంద్రబాబు గారు స్పందించి అక్కడ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఆదేశాలు ఇచ్చారు. వెంటనే వాళ్ళు వచ్చారు. అలాగే మంత్రులు, చుట్టుపక్కల ఉన్న శాసనసభ్యులు అందరూ వచ్చారు. అసలు ఆరోపణలు ఏంటంటే అక్కడ హాస్టల్లో, లేడీస్ హాస్టల్లో హిడెన్ కెమెరాలు పెట్టారని చెప్పి ఒక వ్యక్తి తన గర్ల్ ఫ్రెండ్ ద్వారా పెట్టించాడని చెప్పి విద్యార్థులు అందరూ వచ్చి అక్కడ ధర్నా చేశారు. సుమారుగా 28 కెమెరాలు కూడా పెట్టారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ నిజమే కావచ్చు, వీడియోలు తీసి ఉండొచ్చు, అతను ల్యాప్టాప్లో అవన్నీ బంధించి ఉండొచ్చు, అవన్నీ నిజమే అనుకుందాం. ఆ విషయం కొంచెం సేపు పక్కన పెడితే ఫస్ట్ ఈ కెమెరాలు పెట్టిన ఎవరు చూశారు, ఆ కెమెరాలని చూసిన తర్వాత సంబంధించిన వార్డెన్కి చెప్పారా, లేకపోతే ప్రిన్సిపాల్ గారికి చెప్పారా, ఆ కెమెరాలని పట్టించారా? వీళ్ళ దగ్గర అన్ని సెల్ ఫోన్లు ఉన్నాయి కదా లేడీస్ దగ్గర, కనీసం ఒక్కళ్ళన్నా ఆ కెమెరాలని 28 కెమెరాలు అంటున్నారు కదా, కొన్నన్నా కెమెరాలో దాన్ని రికార్డ్ చేసి వాట్సాప్ పెట్టి లేదంటే వాళ్ళ దగ్గర ఉంచుకుని ఎవిడెన్స్లు చేయలే. ఎక్కడ కెమెరాలు దొరకలే. ఎస్పీ గారు కూడా అదే మాట చెప్పారు. ఎప్పటి నుంచో వారం రోజుల నుంచి జరుగుతుంది అంటున్నారు. పోనీ రికార్డ్ అయిన దృశ్యాలని ల్యాప్టాప్లోకి వెళ్ళి అన్నారు కదా, అతను ఎవరికన్నా షేర్ చేశారా? ఆ ఎవిడెన్స్ కూడా ఎక్కడ లేవు. ఇదే విషయాన్ని మళ్ళీ ఎస్పీ గారు కూడా చెప్పారు. దీన్ని బట్టి అక్కడ ఏం జరిగిందంటే ఒక రకమైన ప్యానిక్ జరిగింది లేడీస్లో. అమ్మో ఎవరికాళ్ళే మా వీడియోలు ఉన్నాయంటే మా వీడియోలు ఉన్నాయేమోనని చెప్పి భయపడిపోయారు. కానీ ఎవరైనా ఉన్నా కూడా ఇంతవరకు బయటపడలా. సరే అవన్నీ తొలగించేశారని అనుకుందాం.
అది పక్కన పెడదాం. ఇప్పుడు మళ్ళీ ఒరిజినల్ జరిగిన సంఘటనకు వద్దాం. అది నిజం అనుకుని, అది నిజం అనుకున్నప్పుడు ఇంతవరకు బయటకు రాలేదు కాబట్టి పోలీసు వారు చెప్పింది కరెక్ట్. లేదు ఇంకేముంది, వచ్చేసినాయి వీడియోలు ఉన్నాయి లేడీస్ అని చెప్పి బయట పెడితే ఆ విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుంది? ఆ తల్లిదండ్రులు ఎలా ఆందోళన చెందుతారు? ఇంకా కాలేజీలో చదువుకోగలుగుతారా? ఆ కాలేజీ పరిస్థితి ఏంటి? ఈ కృష్ణా జిల్లాలోనే టాప్ కాలేజీ అది, దాని భవిష్యత్తు ఏంటి? ఈ చుట్టుపక్కల విద్యార్థుల భవిష్యత్తు ఏంటి? ఇన్ని రకాలుగా ఆలోచించి పోలీసు వారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, అక్కడికి వచ్చిన మంత్రులు కానీ ఒక రకమైన మంచి నిర్ణయం తీసుకుని ఈ విషయాన్ని చాలా బాగా దాన్ని అలా సమన్వయపరచడం జరిగింది. అక్కడ ఒక వీడియో లేదు, ఒక కెమెరా దొరకలేదు. కానీ పిల్లలు ఆందోళన చెందడంలో కొంత సబబు ఉంది. ఏమో నిజంగా బయటికి వెళ్ళినాయేమో, బయటికి వెళ్తే ఈ పాటికి ఎక్కడైనా వచ్చి ఉండాలి. రాని దాని గురించి ఇంకేముంది, వచ్చేసినాయి వీడియోలు బయటికి వెళ్ళి అంట, రికార్డ్ అయిపోయినాయి అంట అని చెప్పి దాన్ని ఒక ప్రాపగాండా చేసేస్తే మనం ఇందాక అనుకున్నట్టే ఈ విద్యార్థుల భవిష్యత్తు, ఆ కాలేజీ భవిష్యత్తు, వేల మంది ఉంటారు కదా విద్యార్థినులు, వాళ్ళందరి భవిష్యత్తు ఏంటి? ఈ సంవత్సరం మొత్తం ఈ భవిష్యత్తు కాకుండా ఇంకా ఈ రాష్ట్రమే మరి అగ్నిగుండంలా తయారైపోయేది. కాబట్టి అక్కడ నిజాలు ఏమీ దొరకనంతసేపు పిల్లలు ఎక్కడ ఆందోళన చెందవసరం లేదు. ఒకవేళ ఏమైనా జరుగుంటే పోలీసు వారు వారి దర్యాప్తు వారు కొనసాగిస్తారు, కానీ దాన్ని అల్లరి చేయరు. కామ్గా దాన్ని చేయాల్సిన పని చేసి ఒక కంక్లూజన్ తీసుకొచ్చి ఆ వీడియోలు ఎక్కడన్నా ఉంటే దాన్ని అంతే డిలీట్ చేయించి మ్యాక్సిమం దాన్ని ట్రై చేస్తారు. కాబట్టి ఇంతవరకు ఈ బయటకు రాలేదు కాబట్టి ఈ విద్యార్థులందరూ కొంచెం ఆందోళన విరమించి మళ్ళీ వారి చదువు మీద దృష్టి పెట్టి కాలేజీలకు ఎట్టకు 3 రోజులు సెలవు అంటున్నారు కాబట్టి తర్వాత వచ్చి ఈ విషయాలన్నీ మర్చిపోయి వారి చదువులో వారి నిమగ్నం అయితే అది చాలా బాగుంటుంది. అలాగే కాలేజీ వారు కూడా ఇక నుంచి స్ట్రిక్ట్గా ఇంకా ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకొని ముందుకు నడిపిస్తే అది విద్యార్థుల భవిష్యత్తుకు కూడా చాలా బాగుంటుంది. Thank you very much. నా విశ్లేషణ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you very much.